ఉన్న బంగారాన్ని శ్రీ స్వర్ణకర్షణ కాలభైరవ నమో నమ శ్రీ నరదృష్ట నివారణ కాలభైరవాయి నమో నమ ఓం గణానాంత్వా గణపతిగం అవామహే కవిం కవేనాపవస్త్రవస్తవం జయష్టరా జం బ్రహ్మణ బ్రహ్మణ స్వత ఆన శృణ్వన్నోతభిశ్రీదశాదనగం శ్రీ మహాగణాధిపత ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రజనేభ్యచ్చ రాఘవే కేతవే నమో నమ హరిక్రోధి నామ సంవత్సరం లో అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని వారాలు ఏడు తిథులు పదహైదు నక్షత్రాలు ఇరవై ఏడు రాసులు పన్నెండు లగ్నాలు పన్నెండు మహర్దశలు తొమ్మిది అలాగనే షడ్రుచుల సమ్మేళనమే ఆరు ఋతులతో కూడుకున్నటువంటి తీపి కారం పులుపు చేదు వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడూ ఉంటాయి ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి కనుక ఈ మూడు వందల అరవై రోజులు ఈ క్రోధినామ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవారంగ కార్యక్రమంలో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు మురసిరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే వృషభ రాశి అలాగా వృషభ రాశి యొక్క అధిపతి శుక్రభగవానుడు వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలను ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఆదాయం రెండు వ్యయం ఎనిమిది అనగా కొద్దిపాటి ఖర్చులు పెట్టే రాశులలో కూడా వృషభ రాశి ఒకటి అని చెప్పి గుర్తుపెట్టుకోగలరు ఇక్కడ కూడా ఆరు రూపాయలు అదనంగా ఉన్నాయి కనుక ఈ సంవత్సరం మీరు ఏంటంటే ఖర్చులు తగ్గించుకోవాలి విలాసాలకు దూరంగా ఉండాలి వాహన ప్రమాదాలు పంచి ఉన్నాయి అనేకమైన ఖర్చులు ఉన్నాయి కనుక వీలైనంత వరకు మౌనం ధ్యానం ఆధ్యాత్మికత వీలైనంత వరకు పెద్దవారి మాట విన్నట్లయితే వీటన్నిటి సవరించుకునే పరిస్థితి అధికంగా ఉంటుంది మితిమీరిన వేగాలు పనికిరావు తొందరపడి వీరు ఫ్యాక్టరీలు కర్మాగారాలు వ్యాపారాలు ప్రారంభించకపోవడమే ఉత్తమోత్తమని చెప్పి గమనించగలగాలి లేకపోతే స్థిరాస్తులు చరాస్తులు వెళ్ళిపోయి మీరు అప్పులపాలయ్యే పరిస్థితులు అధికంగా ఉంది తస్మాత్ జాగ్రత్త రాజపూజ్యం ఏడు అవమానం మూడు నాయకులకు ధర్మంగా ధర్మ పరిపాలన ఆధ్యాత్మిక చింతన కలిగిన వారికి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అన్నింటా విజయం మీ సొంతమవుతుంది అదే కాకుండా పెట్టుబడులు ఆచితూచి పెట్టడం ఆలోచించగలగాలి లేకపోతే పెట్టుబడులు రాక బ్యాంకు లోన్స్ అందగా ప్రైవేట్ ఫైనాన్స్ అందుక అనేక రకాలుగా మీరు శతమతమయ్యే పరిస్థితి ఉంటుంది ఇన్ని రోజులు మీరు ఏం చెప్తే శాసనమైంది మీరు ధర్మంగా ఉన్నంతవరకే అధర్మానికి నాంది పలికారా ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఏలెత్తి చూపించే పరిస్థితి ఎదురు చేసుకోకుండా మానవ ప్రయత్నం చేయండి మీకు అంతా మంచి కలుగుతుంది అదే కాదు కృతికా నక్షత్ర జాతకులకు ఈ ఉగాది పండుగ నుండి డిసెంబర్ వరకు ఆరోగ్యము ప్రమాదాలు సర్జరీలు రోగాలు ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక ఎంతో సక్రమమైన జీవన విధానం ఏర్పాటు చేసుకోగలిగితే వీటన్నిటి నుంచి అధిగమించే ప్రయత్నం అవుతుందని చెప్పి గమనించాలి రోహిణి నక్షత్ర జాతకులకు పద్ధతి కార్యాచరణ ఏర్పరచుకోవడం వలన ఒక పద్ధతి ప్రకారంగా ఉండడం వలన వీరికి చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి మరుశ్రా నక్షత్ర జాతకులకు చాలా యోగదాయకమని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఈ సంవత్సరము ఈ రాశాధిపతి శుక్రుడు అవ్వడం ఈయన సేనాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి కూడా అవ్వడం వలన వ్యవసాయ సోదరి సోదరి మణులకు మంచి పంట పండడం తెలుపు ధాన్యం అనగా పత్తి ఒడ్లు బాగా పండడం వ్యవసాయ క్షేత్రాల్లో సకాలంలో వర్షము నీరు అందడము అలాగనే సంపూర్ణమైనటువంటి నాయకత్వపు లక్షణాలుగా ఉండడము ధర్మంగా ఉండడము నిత్యము నూతన వస్త్రాలు ధర్మించడము వజ్ర వైడూర్య మరకత ఆభరణాలతో విలాసవంతమైన జీవనాన్ని పొందడానికి అవకాశం ఉంది కనుక ఈ వృషభ రాశి వారు భైరవ స్వామిని స్మరించడం ధ్యానించడం ఇంటి ముందర రురుకాళ స్వామి యొక్క ముగ్గును ఇంటి ముందర పెట్టుకోవడం వలన వారికి యోగం కలిగి ఐశ్వర్యానికి ఆనందానికి అవధులు లేవు అని చెప్పి గమనించాలి ఈ తెలుగు ఉగాది పండగ ఈ సంవత్సరం మొత్తాన్ని బాగా మనం పరిశీలించినట్లయితే గ్రహ గమనాలలో పెద్దగా మార్పులు లేవు గురు భగవానుడు ఒక్కడే మేషరాశుల నుంచి వృషభ రాశులకి సంచార స్థితి ఉంది కనుక వీలైనంతవరకు ధర్మము ఆధ్యాత్మికత నిత్యము ఆరోగ్యము సంపూర్ణమైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తిగత జాతకంలో మీద అందరిపైనను గ్రహ గమనాల పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక సూర్యోదయపు మునుపురమే లేవడము పచ్చటి పైరు పొలాలలో సంచారము చేయడము ఆకులతో కూడుకున్న జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించగలగాలి ఈ సంవత్సరము ఏప్రిల్ ఆకరం నుండి ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరకు అనగా వంద రోజులు దర్దాపు వివాహాది శుభ కార్యక్రమ ముహూర్తాలు లేవు అని చెప్పి ముందస్తుగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరం అంతనూ కూడా మనం అద్భుతమైన విజయం సాధించగలిగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవ స్వామి వారు ఉంటారు కనుక ఆ కాలభైరస్వామి స్మరణ కాళభైరస్వామి కూష్మాండ దీపము కాళభైరవ హోమము కాళభైరవ రక్షణ కంకణాన్ని మనం ధరించగలిగినట్లయితే ఈ సంవత్సరాంతము కుజుడి యొక్క ప్రభావము శని భగవాను యొక్క ప్రభావము తీక్షణ తగ్గి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మనం అనుకుంటున్న విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారం ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ యొక్క కలిగినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆధ్యాత్మికంగా జన్మనామము ఏం పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నారా ఆధ్యాత్మికమైన మంచి పేర్లను మన యొక్క దేవాలయంలో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా సంబంధం ముడిపడడం లేదా ఎందుకు పడట్లేదో మనకు తెలియజేయడం జరుగుతుంది వచ్చే వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు గుణాలు జాతకము సంతానము విదేశీయానము యోగాలు ఎలా ఉన్నాయి దోషాలు ఏమన్నా ఉన్నాయో కూడా వివాహ జాతక పరిశీలన వివాహానికి సంబంధించినటువంటి సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవ పడడం కానీ నిత్యం అనేక రకాల ఇబ్బందులతో పడడం కానీ విడిపోవడం కానీ అలాగే పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లో విడాకులకు తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఒక చిన్న ఆధ్యాత్మిక సలహా ఏమిటయ్యా అనగా మీ యొక్క పేరులో కానీ మీ జాతకంలో కానీ స్వల్పమైన మార్పులు చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసినవి ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలామందికి కాళాభైరవ మంత్ర సాధన ఎలా చేయాలి మంత్రాన్ని ఎలా తీసుకోవాలి ఎలా మనము ముందుకు తీసుకెళ్లాలో మన యొక్క దేవాలయంలో మీకు మంత్ర ఉపదేశం చేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి